హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి అనే వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ అయితే మనం అసలు మిషన్ అంటే ఏమిటి, అది ఎలా వాడాలి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. రింగ్ ఉంటుంది కదండి, ఫస్ట్ రింగ్కి దారం చుట్టేసి పెట్టేసుకోవాలి. మనము కొద్దిగా మన చేతితోని ఫస్ట్ కొద్దిగా చుట్టేయాలి. దాని తర్వాత వీల్కి పెట్టేసి దారాన్ని చాలా నీట్గా చుట్టుకోండి. ఒకవేళ లూజ్గా లూజ్ అయితే మాత్రం కుట్టు సరిగా రాదండి. టైట్గా నీట్గా చుట్టేసుకోండి, టైట్గా పట్టేసుకొని నీట్గా చుట్టుకోండి. అలా లూజ్ అయితే లూజ్ అవ్వడం వల్ల ఏంటి అంటే కుట్టు సరిగా రాదండి, కుట్టు కూడా లూజ్గా పడిపోతుంది. ఇలా చుట్టేసుకున్న తర్వాత బాబిన్ కేస్ ఉంటుంది కదండి, బాబిన్ కేసులో ఈ రింగ్ని పెట్టేసి ఇలా నీట్గా దారాన్ని బయటకు లాగాలి. అక్కడ చిన్నది హోల్ ఉంటుందండి, ఆ హోల్ నుండి దారాన్ని బయటకు లాగేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిషన్కి ఎలా పెట్టాలి సో దారం అనేది చూద్దాం. దారం అలా పెట్టేసిన తర్వాత ఇక్కడ త్రీ హోల్స్ ఉంటాయండి. ఫస్ట్ దాంట్లో ఫస్ట్ హోల్ ఉంది కదండి, దాంట్లో దారం ఎక్కించిన తర్వాత కింద స్ప్రింగ్ లాగా ఉంది చూడండి, స్ప్రింగ్ చుట్టూ దారం పెట్టేసేయాలి. తర్వాత పైన ఇంకో హోల్ ఉంది కదండి, దాంట్లో పెట్టేసి ఇలా సైడ్కి తీసి సూదిలో దారం ఎక్కించేసేయాలి. దారం ఎక్కించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ దారం, బాబిన్ కేసు ఉంటుంది కదా, దాన్ని కిందికి పెట్టాలి. కింద ఉంది షటల్ అంటారండి దాన్ని. ఆ షటల్లో బాబిన్ కేస్ని కరెక్ట్గా పెట్టాలి. ఒకవేళ దీన్ని కూడా లూజ్గా మనం పెట్టినాం అనుకోండి కుట్టు రాదు. అది పెట్టిన తర్వాత దారాన్ని పైకి లాగాలి. ఇలా రెండు దారాలు పైకి వస్తేనే మనకు కుట్టు వస్తుంది, కుట్టడం వస్తుంది. ఓకే, తర్వాత ఒక నీట్గా ఉన్న క్లాత్ తీసుకోండి, కాటన్ది తీసుకోండి. ఫస్ట్ బిగినర్స్కి మాత్రమే చెప్తున్నానండి. కాటన్ క్లాత్ తీసుకొని కుట్టడం ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ఎలా అంటే స్ట్రెయిట్గా లైన్స్ వేసుకోండి, కొద్దిసేపు అలా కుట్టండి. మనం ఎంత ఎక్కువగా కుడితే అంత ఎక్కువగా ప్రాక్టీస్ అవుతుందండి. స్ట్రెయిట్ లైన్స్ ఎలా కుడుతూ వెళ్ళాలండి. స్ట్రెయిట్ లైన్స్ కుట్టడం కానీ, నెక్స్ట్ స్క్వేర్ టైప్లో కుట్టాలి, నెక్స్ట్ రౌండ్ షేప్లో అన్నీ ప్రాక్టీస్ చేసుకోవాలి. అన్నీ ప్రాక్టీస్ చేస్తే మనకు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత కుట్టడం అనేది ఈజీ అవుతుందండి. ఓకే, ఇలా త్రీ లైన్స్ ప్రస్తుతానికైతే త్రీ లైన్స్ వేసుకున్నానండి. చూడండి అలా ఎలా నీట్గా వచ్చిందో అంతే నీట్గా రావాలండి కుట్టడం. కుట్టడం ఎంత నీట్గా వస్తే నేర్చుకోవడం అంతా ఈజీ అవుతుందండి. నెక్స్ట్ ఇలా స్క్వేర్ షేప్లో గీసానండి. ఎందుకు అని అంటే మనకు కార్నర్స్ ఉంటాయి కదండి, అంటే మనం బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, కుట్టేటప్పుడు స్క్వేర్ నెక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ ఉంటాయి కదండి. దానికి ఎలా అంటే కుట్టాలి అన్న దానికోసమని ముందుగానే మనం ప్రాక్టీస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనం నేర్చుకునేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి. అలా స్క్వేర్ షేప్ అయిపోయిందండి. మీరు చాలా ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి మీరు. నేను జస్ట్ అలా ఒకటి కుట్టి చూపిస్తున్నానండి అంతే. తర్వాత సర్కిల్ వేసుకుందామండి రౌండ్గా. ఈ రౌండ్స్ అనేది ఎందుకు అని అంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు కానీ డ్రెస్ కుట్టేటప్పుడు కానీ నెక్కులు ఉంటాయి కదండి, back neck, front neck round తిరగడానికి యూజ్ అవుతుంది. మనం ఎంత ఎక్కువ కుట్టి ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఎంత నీట్గా కుట్టగలిగితే అంత తొందరగా మనకు కుట్టడం వస్తుంది. మనం ఆర్మ్ హోల్ కానివ్వండి, నెక్ కానివ్వండి, రౌండ్ తిరుగుతుంది కదా, దానికోసం అని యూజ్ అవుతుంది. అందుకని ముందుగానే మనం నేర్చుకొని పెట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీ అవుతుంది. ఇలా రౌండ్ షేప్లో కుట్టేసుకున్నామండి. తర్వాత జిగ్జాగ్ ఉంటుంది కదండి, జిగ్జాగ్ షేప్లో కూడా ప్రాక్టీస్ చేయండి. మీరు ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా యూజ్ అవుతుందండి. ఈజీ అయిపోతుంది, మనం కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. జిగ్జాగ్ ఎలా కుట్టాలో చూసి నేర్చుకుందాం ఇప్పుడు. జస్ట్ ప్రాక్టీస్ కోసమేనండి, అది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బిగినర్స్ కోసమే. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది నేర్చుకోవాలి అని, కానీ బయటకు వెళ్ళలేరు కొంతమంది. కొంతమంది నేర్చుకుందామన్నా వీలు పడని పరిస్థితి ఉంటుంది, అందుకని చెప్తున్నానండి. తర్వాత కర్వ్ షేప్ ఒకటి ప్రాక్టీస్ చేద్దాము. కర్వ్ షేప్ మీరు ఇంకా చాలా ఎక్కువ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, నేను జస్ట్ ఒకటి చూపిస్తున్నాను అంతే. కర్వ్ షేప్లో కూడా డ్రా చేస్తున్నాను, కర్వ్ షేప్లో కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. కర్వ్ షేప్ ఎందుకు యూజ్ అవుతుందంటే ఆర్మ్ హోల్ ఉంటుంది కదండి, మన షోల్డర్ నుంచి arm arm side side joints ఉంటాయి కదండి, అక్కడికి మనం కుట్టేస్తాం కదా, అది ఎలా ఈ విధంగా కర్వ్ షేప్లోనే కుట్టు వేయడం జరుగుతుంది. దానికోసమని ముందుగానే ప్రాక్టీస్ చేసుకున్నాం అనుకోండి, మనం కుట్టంగా ఈజీ అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.